హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వమ్మలిగ్రామం నుంచి క్రీస్తు శేషులు కాతా వరహాలమ్మ జ్ఞాపకార్థంగా గంటికూరల మనవడు జాజిమొక్కల వశిష్ట ఆమె ఆత్మ శాంతి కలగాలని వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వమ్మలిగ్రామం కీర్తిశేషులు కాతా వరహాలమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా మనవడు జాజిమొగ్గల వశిష్ఠ గారు భోజనాలు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం.